కృపా సత్యములు బట్టి నీ నామమునికే మహిమ. మరి దేవుని నామానికి మహిమ కలగాలంటే కృపా సత్యములు ఖచ్చితంగా మనలో ఉండాలి. ఈ కృపా సత్యం బట్టే నీ నామానికే మహిమ. మరి ఈరోజు దేవుని నామానికి మనం మహిమ తేవాలన్నా, అవమానకరం తేవాలన్నా అది మన మధ్యనే ఉంది. నీ కృపా సత్యములు ద్వారా నువ్వు జీవిస్తే కనుక దేవుని నామానికి మహిమ. లేదు, ఈ మనము ఇష్టస్థలంగా ఉండి దేవునికి అవమానకరంగా జీవిస్తే మన క్రైస్తవుగా చెప్పుకొని అనేక సార్లు మన దేవునికి అవమానకరంగా ఉన్నాం. ఇక్కడ గమనించాలి ప్రియ దేవుని సంగమ, దేవుని వాక్యము సత్యము. సత్యాన్ని ఎవరైతే అనుసరించారో, సత్యము ద్వారా జీవిస్తున్నారో, సత్యము ద్వారా ఎవరు అనుసరిస్తున్నారో వారందరూ కూడా నీ నామానికే మహిమ, అంటే దేవుని నామానికి మహిమ తెచ్చేటి వారు. దేవుని వాక్యాన్ని వెనుక సత్యాన్ని అనుసరించక ఈ లోకసారంగా తిరిగేవారు దేవునికి అవమానకరంగా ఉండేవారు. ఈరోజు మనం గమనించాలి, మనము దేవునికి మహిమకరంగా ఉన్నామా, అవమానకరంగా ఉన్నావా అనే సందర్భంలో ఈరోజు మనం ప్రశ్నించుకోవాలి.